హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే చాలా ఈజీగా వెజిటేబుల్ గార్డెన్ని మనం ఎలా గ్రో చేసుకోవాలి, మన టెర్రస్ పైనే మనకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నిటిని ఎలా పండించుకోవాలి, ఇంకా చిన్న చిన్న టిప్స్ అంటే వాటికి బాగా అంటే తొందరగా ఎదిగి మనకి కొన్ని వెజిటేబుల్స్ తొందరగా ఇచ్చేటట్టుగా మనం అది వాటిని ఎలా ఇంట్లో ఉన్న వాటితో రూపాయి ఖర్చు లేకుండా మనం వాటిని ఎలా మెయింటైన్ చేసుకోవాలి అని అయితే ఈరోజు వ్లాగ్లో నేను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. నాకు కూడా ఇందులో అసలు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదండి. నేను కూడా చాలా రీసెంట్గా నేను స్టార్ట్ చేశాను. అందులో కూడా నేను కొంచెంగానే స్టార్ట్ చేశాను. అంటే ఒకేసారి అన్నీ వేసేస్తే మనకంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఎందుకులే అని చెప్పి కొన్ని మాత్రమే స్టార్ట్ చేయడం జరిగింది. సో చిన్న చిన్న టిప్స్తో వాటితో నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. ఎలా అస్సలు డిసప్పాయింట్ కూడా చేయకుండా మంచిగా అది వర్కౌట్ అవుతుంది. నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఓకే మనం కూడా మంచిగా ఇలాగ గార్డెనింగ్ చేసుకోవచ్చు, ఇది కూడా ఒక హాబీలా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇంట్లోకి కావాల్సినవి మనమే పండించుకొని తింటే చాలా చాలా మంచిది అండ్ మనకి చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. ఓకే ఇది మన చేతులతో తయారు చేసుకున్నాం, మన చేతులతో పండించుకున్నాము అని చెప్పి. అండ్ ఏంటంటే మీరు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చిన్న చిన్న టిప్స్ కూడా మీకు ఇందులో తెలుస్తాయి అన్నమాట. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అండ్ ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని చూడడమే కాకుండా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అప్పుడే ఇంకా ఇలాంటి వీడియోస్ ఏంటంటే ఇంకా ఇంకా చేయగలుగుతాం అన్నమాట. చూస్తున్నారు కదా, మేము ఏంటంటే ఇలా మేడ పైన కొన్ని పెట్టుకున్నాము, ఇంకా ఏంటంటే కింద కూడా పెట్టుకున్నాము. రీసెంట్గా ఏంటంటే ఇలా బెండకాయలు వచ్చాయి, చాలా చాలా లేతగా ఉన్నాయి. అస్సలు ముదర బెండకాయలు కాకుండా తినేటప్పుడు కూడా టేస్ట్గా ఉండేటట్టుగా చాలా లేతగా ఉన్నాయి అన్నమాట బెండకాయలు అవన్నీ కూడా. చూడండి, నేను నాకు తెలిసి 1.5 మంత్ అవుతుంది అనుకుంటాను ఈ గార్డెనింగ్ స్టార్ట్ చేసి. అప్పుడు నేను విత్తనాలు వేసాను, మొక్కలు కూడా వేయలేదు. కంప్లీట్గా సీడ్స్ కొనేసి ఆ సీడ్స్ని వేసుకున్నాను అనమాట. సో వేసేటప్పుడు అయితే నేను చాలా చాలా భయపడ్డాను. ఎందుకంటే అసలు వస్తాయా రావా, మాకు కొత్త కదా, అసలు ఇవి నిజంగానే వస్తాయా లేకపోతే ఏంటి అంటే యూట్యూబ్లో చాలామంది నార్మల్గా చూపించేస్తూ ఉంటారు కదా, ఇంత ఇంత పెద్దవి అయిపోతున్నాయి, మంచి మంచిగా వచ్చేస్తున్నాయి, అసలు వాళ్ళు ఏం చేస్తే అలా వస్తాయి, మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం మెయింటైన్ చేయగలమా, ఇవన్నీ అనుకున్నాను. కానీ మంచిగా ఇది భలే వచ్చినాయి అనమాట. బెండకాయలు చూడండి ఒక్కొక్కటి ఎంత పెద్దగా వచ్చిందో. మళ్ళీ ఏం లేదండి, నేను ఎర్లీ మార్నింగ్ ఇంకా ఏంటంటే ఈవినింగ్ కూడా డైలీ వాటర్ వేస్తాను అనమాట. వాటర్ ఓన్లీ మొక్కకి మాత్రమే, అంటే ఆ వేర్లకి మాత్రమే వేయకుండా పైనున్న ఆకులకు కూడా స్ప్రే చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఆకులకు కూడా కొంచెం కొంచెం ఎండ కానీ మంచు కానీ ఇప్పుడు పడుతూ ఉంటుంది కదా, వాటి నుంచి ఎలాంటిగా ఇబ్బంది లేకుండా ఏం చేస్తానంటే నేను వాటికి కూడా నీటిని ఏంటంటే నేను స్ప్రే చేస్తాను అనమాట, ఆకు కూడా కంప్లీట్గా తడిచే విధంగా. అండ్ ఇంకా ఏంటంటే డైలీగా మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుంటూ ఉంటాం కదా కర్రీస్లోకి, different different vegetables like onions కానీ టొమాటోది ఇవన్నీ కట్ చేసిన తర్వాత వెజిటేబుల్స్ ఆ చెత్త ఏదైతే ఉందో దాన్ని మనం ఎక్కడో బయట పడేస్తూ ఉంటాము. సో అలా బయట పడేయకుండా తీసుకొచ్చి మొక్కలకు వేయండి, చాలా మంచిది మొక్కలకు వేస్తే.
ఈ మొక్క ఏంటంటే ఆనపకాయ మొక్క అనమాట. ఇది కూడా నేను సీడ్సే వేశాను. సీడ్స్ ఇంకా నేను ఏంటంటే ఇది రోజు రోజుకి ఇంకా పాదులాగా పెరిగిపోతూనే ఉంది, ఇంకా మంచిగా గ్రో అవుతుంది. ఆనపకాయ కూడా మీరు ఈజీగా గ్రో చేసుకోవచ్చు ఇంట్లోనే. నేను ఏంటంటే ఇంట్లో మనకి ఈజీగా అయ్యేటి విధంగా చేసుకునేవి మాత్రమే నేను మీకు చెప్తున్నాను. నార్మల్గా అయితే చాలా వరకు మనం ఇంట్లో స్టార్ట్ చేసుకోవచ్చు, కానీ ఈజీగా ఎలాంటి కష్టం లేకుండా గ్రో చేసుకునే ప్లాంట్స్ కోసం నేను చెప్తున్నాను. అది ఆనపకాయ మొక్క. అండ్ ఇంకా ఏంటంటే ఇది టొమాటో అనమాట. ఈ టొమాటో కూడా చూడండి పువ్వు వస్తుంది మనకి. సో ఆ పువ్వు అలాగా అది రాలిపోయి అక్కడ టొమాటో అనేది ఇంక వచ్చేస్తుంది. పువ్వు కూడా స్టార్ట్ అయిపోయింది దీనికి కూడా. అన్నీ నేను సీడ్సే వేసానండి, ఏవి మొక్కలు వేయలేదు. సీడ్స్ వేసినా సరే చాలా త్వరగా గ్రో అవుతుంది. అంటే ఇంత త్వరగా గ్రో అవడానికి మెయిన్ ఏంటంటే మనం వాటరింగ్ అనేది కంపల్సరీ బద్దకించకుండా చేయాలి. ఇంక ఇది బీర తోట అనమాట, అంటే బీరపాదు. సో ఏంటంటే నేను బీరపాదు అయితే సపరేట్గా ఏమి విత్తనాలు అవి ఏమీ వెయ్యలేదు. ఆటోమేటిక్గా ఈ విత్తనాల్లో కలిసిపోయి మరి ఆ బీరపాదు వచ్చేసిందేమో, బీర విత్తనాలు వచ్చేసాయేమో నాకు తెలియదు, కానీ భలే గ్రో అవుతుంది. అసలు ఏ విత్తనం లేకుండా దాని అంతటా అదే వచ్చినా కూడా చూడండి మంచి మంచిగా మొత్తం ఆ చెట్టు అంతా ఎంత బాగా ఫ్లవర్స్ వస్తున్నాయో. అండ్ ఆకు నార్మల్గా బీరపాదుది ఇలా అయిపోతుందంట వెంట వెంటనే, బీరది కానీ బెండకాయది కానీ ఇలా ఆకు ఏంటంటే కన్నం కన్నం లాగా లైక్ ఎక్కువ ఇది చేయడం జరుగుతూ ఉంటుంది. దానికి వల్ల ఏం ప్రాబ్లం ఉండదు, మనం మంచిగా గ్రో చేసుకుంటే అది బాగానే ఉంటుంది. అండ్ ఇంకా ఇదేంటంటే పచ్చిమిరపకాయ మొక్కలు అనమాట. ఇవి అయితే నేను రీసెంట్గా విత్తనాలు వేయలేదు. ఇవి ఏంటంటే చిన్న చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు వేరే వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చి వేసాను రీసెంట్గా, అంటే 20 డేస్ కూడా అవ్వదు. అప్పుడే ఇది చాలా బాగా పెరిగిపోయి అప్పుడే చూసారు కదా మీకు పువ్వు కూడా చిన్న పువ్వు అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇది నిజంగా ఇంతకు ముందే వేసింది అనమాట. ఇందులో కూడా చూడండి ఆనియన్స్ అవన్నీ నేను ప్రతి మొక్కలకి వేస్తాను, ఎందుకంటే మనం డైలీగా మనం కర్రీస్ వండుకోవడానికి కట్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ ఆనియన్స్ని ఎక్కడో పడేసే కన్నా తీసుకొచ్చి మొక్కలకి వేసుకుంటే చాలా మంచిది. ఇంకా టొమాటోస్ అవి కట్ చేస్తారు కదా మీరు, ఆ టొమాటో చెత్తను కూడా మీరు ఎందులో అందులోనే పడేసుకున్నారనుకోండి, మీకు 1 వీక్లోనే టొమాటో ప్లాంట్స్ కూడా గ్రో అయిపోతాయి. ఆ సీడ్స్ వల్ల మనం డిఫరెంట్గా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇవి కూడా టొమాటో అనే అనమాట. ఇది నేను రీసెంట్గా మొక్కలే వేసాను, అది కూడా విత్తనాలు ఇంతకు ముందు వేసినవి విత్తనాలు. ఇది మాత్రం సేమ్ ఇప్పుడు మీకు చెప్పాను కదా, మొక్కలకు వేస్తుంటే అక్కడ టొమాటోది చిన్న చిన్న మొక్క వస్తే ఆ చిన్న మొక్కలు తీసి నేను ఇలా వేరేగా వేసుకుంటున్నాను అనమాట. అవి కూడా మనం టొమాటోస్ కూడా చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. అండ్ ఇదంతా కొత్తిమీర. మేము కొత్తిమీర నార్మల్గా సీడ్స్ వేసుకున్నాము. ఒకవేళ మీరు కొత్తిమీర పెంచుకోవాలి అనుకుంటే ధనియాలు ఉంటాయి కదా, సో ఆ ధనియాలని ఏంటంటే మీరు సోక్ చేసినా పర్లేదు, లేకపోతే సోక్ చేయకుండా ఆ ధనియాల్ని 2 పార్ట్స్ కింద డివైడ్ చేయాలంటే ఇలా మనం రుద్దినట్లయితే అవి ఏంటంటే 2 పార్ట్స్ కింద డివైడ్ అయిపోతాయి. వాటిని డైరెక్ట్గా మనం ఇలా విత్తనాల కింద వేసేసుకున్నా సరే కొత్తిమీర అనేది చాలా బాగా గ్రో అవుతుంది. చూడండి మేము నార్మల్గా ఏంటంటే బయట నుంచి విత్తనాలు తీసుకొచ్చి వేసుకున్నాము. ఇది కూడా ఎంత నేను ఆల్రెడీ 2-3 టైమ్స్ ఆల్రెడీ నేను కర్రీస్లోకి అని చెప్పి కోసాను. కోస్తుంటే ఇంకా ఇంకా మంచిగా చిగురు పెట్టుకొని వస్తుందన్నమాట కొత్తిమీర అనేది. చూసారు కదా, ప్రెజెంట్ నేనైతే ఇలా టెర్రస్ గార్డెన్లో అయితే ఇంత ఈ మొక్కల వరకు వేసుకున్నాను. ఆనపకాయ, బెండకాయ, బీరకాయ మొక్క, టొమాటో, పచ్చిమిర్చి, ఇంకా గోంగూర కూడా వేసుకున్నాను. ఇది ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను, గోంగూర కూడా మనం చాలా ఈజీగా ఎలా గ్రో చేసుకోవచ్చు అని చెప్పి. ఇదేంటంటే బిర్యానీ ఆకు అనమాట. నిజంగా చెప్తున్నాను, బిర్యానీ ఆకు ఏంటి పచ్చిగా ఉంది అని అనుకోవద్దు. ఈ ఆకుని చిన్నది, జస్ట్ చిన్నది తెంపి మనం స్మెల్ చూసినట్లయితే మనకి బిర్యానీ తినకుండానే బిర్యానీ తిన్నామన్న ఫీల్ కలిగిస్తుంది ఈ ఆకు. అంత పవర్ఫుల్ అండ్ టేస్ట్ కూడా బిర్యానీలో వేస్తే అసలు వేరే లెవెల్గా వస్తుంది బిర్యానీ టేస్ట్ అనేది మాత్రం. అంత మంచి చెట్టు అనమాట ఇది. అండ్ ఇంకా ఇది వచ్చేసి పుదీనా. సేమ్ మనం పుదీనా ఎప్పుడైనా బయట నుంచి తెచ్చుకున్నట్లయితే ఆ ఆకంతా చిగుళ్ళన్నీ కట్ చేసేసి ఆ కాడలు ఏమైతే ఉన్నాయో కాడల్ని ఇలా మనం వేసుకున్నట్లయితే, ఉడిచినట్లయితే మనకి పుదీనా అనేది ఇంకా ఒక 1 ఇయర్ పాటు కూడా మనకి పాడవకుండా అలా పుదీనా వస్తూనే ఉంటుంది. అండ్ ఇంకా వచ్చేసి ఇవన్నీ వంకాయ మొక్కలు. వంకాయ మొక్కలు ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఆల్రెడీ ఇప్పటికి వంకాయలు వచ్చేయాలి. కానీ ఏంటంటే రీసెంట్గా మేకలు అనేవి ఇవి కిందన వేయడం వల్ల మేకలు అనేవి తినేసాయి అనమాట. సో అందుకని చెప్పి మళ్ళీ కూడా ఇంకా అది పువ్వు కాస్తుంది ఇప్పుడు ప్రెసెంట్. ఇంకా వచ్చేసి పువ్వు చూసారు కదా, మళ్ళీ చిగురు పెట్టుకొని వస్తుంది. హ్యాపీ ఇంక ఇవి కూడా వస్తే. అండ్ ఇంకా ఏంటంటే మనకి తమలపాకు అవన్నీ కూడా మనం ఇంట్లోనే తమలపాకు కూడా మేమైతే చిన్న మొక్క వేసాము, కానీ అది కూడా మంచిగా పాదుగా వెళ్ళిపోతుంది. అండ్ ఇంకా మీకు ఇంకొక మంచి టిప్ ఏంటి అంటే ఈ వెజిటేబుల్ చెత్త అది కూడా మీరు వేసేటప్పుడు మీరు ఇంట్లో అన్నం వండుకుంటారు కదా, అన్నం వండుకునేటప్పుడు గంజి ఉంటుంది కదా, గంజి నార్మల్గా బయట పడేస్తూ ఉంటారు. గంజిని అలా అస్సలు బయట పడేయకండి. బయట పడేయకుండా మొక్కలకి వెయ్యండి. వెజిటేబుల్ మొక్కలకి కానీ పువ్వుల మొక్కలకు కానీ ఏ మొక్కలకి వేసినా కూడా గంజి అనేది చాలా బలం అనమాట. పువ్వుల మొక్కలకైనా దేనికైనా మీరు వెయ్యండి, గంజి చాలా భయం. అసలు ఈ టిప్ అయితే అస్సలు మర్చిపోవద్దు. గంజి ఎందుకంటే బయట ఎక్కడో పడేసే కన్నా మీరు మంచిగా మొక్కలకు వేసుకోండి, మనకే మంచిది కాబట్టి. చూస్తున్నారు కదా, మనకి ఈ రోజు ఈ వెజిటేబుల్ గార్డెన్లో ఈజీ వేస్లో మనం ఎలా పెంచుకోవాలి, ఏ వెజిటేబుల్స్ మనం గార్డెనింగ్ చేసుకోవచ్చు అని చెప్పి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నేనైతే ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.